కుమార్తెలను పెండ్లాడనై ఉన్న తన అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనం చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయువాని వలె నుండెను. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి. అతడు తడవు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి.
ఓకే, దేవునికి మహిమను గాక. దేవుడు లోతుతో, లోతు భార్యతో లోతుతో దైవ దూతను పంపించి మాట్లాడుతున్నగా మనం ఇక్కడ చూస్తున్నాం. బాగా గమనించండి. కింద వచనం పదహారవ వచనం చూస్తే కనికరమ కలిగి వాళ్ళ మీద కనికరమ కలిగి మళ్ళీ ఏమన్నారంటే మళ్ళా వీళ్ళని చెయ్యి పట్టుకుని లేపుతున్నాడు. చెయ్యి పట్టి లేపుతున్నాడు. ఇక్కడ ఉండకు పో అని చెప్పన్నాడు. తెల్లారే వేకువనే అనున్న మాట అక్కడ రాయబడి ఉన్నది. తమిళ బైబిల్లో కిళక్కు వెళుక్కుం పోదే అంత దూత, ఆ దూత అంటే తెల్లారకు ముందుకే చీకటి కమ్ముతున్నప్పుడు ఇంకా వెలుగు రాలేదు, దానికి ముందుకు దేవుడు దూతను పంపించి వాళ్ళ వాళ్ళ మీద ప్రేమ చూపించింది కాబట్టి, వాళ్ళ మీద కనికరమ చూపించింది కాబట్టి, వాళ్ళ మీద దయ చూపించింది కాబట్టి, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళు ఉన్న చోట్ల ఉన్న పరిస్థితులు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఇవి అన్నీ దేవునికి తెలుసు. కాబట్టి వీళ్ళను ఇక్కడ నుండి తప్పించాల అని చెప్పి దేవుడు ఒక ఉద్దేశముతో, తప్పించడానికి ఉన్న ఉద్దేశముతోనే వాళ్ళకు ఆలోచన ఇచ్చి వాళ్ళు లేవక పోయినా కూడా వాళ్ళు ఆ చోట్ల అలాగనే మూర్ఖతనముగా వారి హృదయమును కఠినపరుచుకుని పాతపడిన హృదయముతో ఉన్నా కూడా మళ్ళా చెయ్యి పట్టి లేపుతున్నాడు. దైవ జనాంగమా, మనకు కొన్ని కొన్ని విషయాల్లో మనలను దేవుడు లేపడానికి, మనలను విడిపించడానికి, మనల్ని కీడు నుండి తప్పించడానికి కొన్ని వ్యక్తులను పంపించి, లేకపోతే దూతలను పంపించి మనకు ప్రాముఖ్యమైన వ్యక్తులను, మనం స్నేహితున్న స్నేహిస్తున్న వ్యక్తులను పంపించి మనం కొన్ని కొన్ని విషయంలో మనతో దేవుడు మాట్లాడతాడు.
కొన్ని సూచనలు ఇస్తాడు. మనం మనం ఆ కీడు నుండి తప్పించడానికి కూడా కొన్ని సూచనలు, కొన్ని కార్యాలు దేవుడు మనకు చేస్తాడు. అంటే ఇక్కడ లేపడం అంటే ఏంటంటే వాళ్ళు తప్పించడానికి ప్రార్థన చేసి, ఈ ప్రార్థన చేస్తే మీరు తప్పించబడతారు. మీరు ఇలాగ వేకువని లేచి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు, వాక్యం ధ్యానించినప్పుడు, పరిశుద్ధాత్మలో నింపబడి మీరు ఇలాగ మొరై పెడుతున్నప్పుడు దేవుడు తప్పకుండా మిమ్మల్ని తప్పిస్తాడు, మీ కుటుంబమును తప్పిస్తాడు అని చెప్పి వాళ్ళకు పురిగొల్పిస్తున్నాడు. అయినా కూడా వాళ్ళు బాగా మూర్ఖతనముగా వాళ్ళు ఆ చోటులే ఉండిపోతున్నారు, మళ్ళీ లేపుతున్నాడు. మనం కూడా అంతే, చాలా సార్లు దేవుడు మనల్ని కొన్ని కొన్ని నాశనకరమైన పరిస్థితుల నుండి తప్పించడానికి, కొన్ని కీళ్ళ నుండి తప్పించడానికి, కొన్ని మేలు జరిగించడానికి, జరగబోతున్న విషయం నుండి, కీళ్ళ నుండి, మరణకరమైన పరిస్థితుల నుండి, వ్యాధికరమైన పరిస్థితుల నుండి, ఘోరమైన సంఘం నుండి మనల్ని తప్పించడానికి కూడా కొన్ని విషయంలో కనికరము చూపించి లేపుతాడు. ఉపవాసం ఉండుని చెప్పంటాడు, ప్రార్థన చేయని చెప్పంటాడు, పరిశుద్ధాత్మ నింపబడి ప్రార్థన చేయని చెప్పంటాడు. ఈ చోటు చోట్ల ఉండకు, నేను నీ కొరకు ఏర్పాటు చేసిన చోటులో వెళ్ళుము అని చెప్పంటాడు. ఉద్దేశం ఏంటంటే కొందరు మంచంలో పడుకున్న తర్వాత అక్కడ ఉండి లేచి అక్కడే మోకరిస్తారు, మళ్ళీ అలాగనే వాళ్ళు నిద్రపోతారు, వాళ్ళు అలాగనే ఉండిపోతారు. కాబట్టి ఆ చోటును విడిచిపెట్టి చెప్పంటాడు, ఆ మంచంను విడిచిపెట్టి అంటాడు, ఆ చద్దరును విడిచిపెట్టి చెప్పంటాడు, లేకపోతే ఆ రూమ్ను విడిచిపెట్టి చెప్పంటాడు. నీకు నీకు నేను నీకు ఒక స్థలమును ఏర్పాటు చేసినాను కదా, ఆ స్థలమును వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి అని చెప్పి దేవుడు మనకు పురిగొల్పిస్తాడు. కానీ మనం దానిని నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు, మనం అలాగనే ఉండిపోతున్నప్పుడు కొన్ని కీడు సంభవించడానికి, విడుదల పొందడానికి చేస్తాడు, విమోచన పొందడానికి చేస్తాడు, మరణం నుండి తప్పించడానికి చేస్తాడు. కానీ మనం హృదయమును కఠినపరుచుకుని పాతలు పడి ఈయన ఏంటి నాకు చెప్పడం, ఈయన నన్ను వచ్చి లేపడం ఏంటిది, ఈయన నాకు ఇలాగా మా ప్రార్థన చేయని చెప్పి ఊకే చెప్పడం ఏంటిది, ఐదు గంటల దగ్గర రా అని చెప్పడం ఏంటిది అని చెప్పి కొంతమంది విసిగి చెంది ఏమవుతారంటే జీవితమును పోగొట్టుకుంటారు. మళ్ళీ రాదు, మళ్ళీ అవకాశం రాదు. దేవుడు ఒక్కసారి చెప్తాడు, రెండుసార్లు చెప్తాడు, మూడుసారి, రెండవసారి హెచ్చరికతో పాటు వస్తుంది. మూడవసారి హెచ్చరికతో పాటు వస్తుంది. మూడవసారి దగ్గర వచ్చి లేపిన మరి మనకు అనిపిస్తుంది. అయినా మన మూర్ఖతనముగా మనం కూర్చుని మనం పట్టుకున్నప్పుడు కొన్ని అఘోరమైన రోగాలు, అఘోరమైన కొన్ని ఘోరమైన కొన్ని పరిస్థితులు వస్తుంది. మన తర్వాత మనం అక్కడికి వెళ్తాం, ఆ సేవకుల దగ్గర పోతాం, ఇక్కడికి పోతాం, ఈ జ్యోతిష్ దగ్గర పోతాం, వెళ్ళ ఆయన మంచి ప్రార్థన చేస్తాడు, ఈయన మంచి ప్రార్థన చేస్తాడు అని చెప్పి పోయినా కూడా దేవుని యొక్క కార్యం జరగనే జరగదు. నీకు అవకాశం ఉన్నప్పుడు, నీకు సమయం దేవుడు ఇచ్చినప్పుడు నువ్వు దానిని తప్పకుండా సద్వినియోగం చేసుకోకపోతే దేవుడు కన్నీరప్పులు కొడుతున్న సమయంలో వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఉండవద్దు, లేచిపోని చెప్పన్నాడు. కనికరమ కలిగి మళ్ళీ లేపుతున్నాడు, కనికరమ కలిగి లేపుతున్నాడు. ఇవి అన్నీ దేనికి సాదృశ్యం అంటే, ఒకటి మన లోపల ఉన్న పరిశుద్ధాత్మకు సాదృశ్యం, మన లోపల ఉన్న అభిషేకానికి సాదృశ్యం. ఆత్మ ఆలోచన ఇస్తుంది, అభిషేకం లేపుతుంది. అదొక పని వల్ల ఉంది, ఒక పని లోపల ఉండి పని చేస్తుంది. కాబట్టి చాలా మందికి ఈ పరిశుద్ధాత్మను గురించి అసలే పొందుకుంటారు, అవగాహన ఉండదు. అభిషేకం పొందుకుంటారు, అభిషేకించబడతారు, దాని గురించి అవగాహన ఉండదు. దీని గురించి అవగాహన పరిశుద్ధాత్మ నడిపిస్తుంది, ఆలోచన ఇస్తుంది, ఒత్తిడి ఇస్తుంది కీడును తప్పించడానికి. మనలో ఉన్న అభిషేకం మనలో లేపుతుంది, ఒక పని వలె, ఒక పని లోపల ఉండి ఒక పని చేస్తుంది. ఇదే మనం తప్పకుండా గ్రహి మనం గ్రహించాలి. గ్రహించకపోతే మనం మోసపోతాం, మనం తప్పిన బుద్ధలో మనమే పడిపోతాం. మనం దేని కొరకు హృదయమును వాక్యమే పడి, లేకపోతే నిద్రకు సమయం ఇచ్చి, లేకపోతే పనులకు సమయం ఇచ్చి, లేకపోతే చదువులకు సమయం ఇచ్చి, లేకపోతే కొన్ని అలవాటు సెల్ ఫోన్లకు, టీవీలు, ముసలమ్మ ముచ్చటలకు దీనికి అలవాటు ఇచ్చి మనం ఆ బంధకంలో పడి ఉన్నప్పుడు మనం శిక్షలకు గురి అవుతాం. కాబట్టి మనం దేవుని యొక్క ఆత్మ మనకు వచ్చినప్పుడు, సేవకులతో మన మనకు పురిగొల్పిస్తున్నప్పుడు, మళ్ళీ మన అభిషేకం మనకు బోధించినప్పుడు, లేకపోతే మన కుటుంబస్తులు మనతో ప్రేమిస్తున్న వాళ్ళతో దేవుడు మనకు కొన్ని కొన్ని పురిగొల్పు, కొన్ని ఆ, మాటలు అందించి మనం లేపుతున్నప్పుడు మనం తప్పకుండా గ్రహించాలి. ఉదయకాలం ఆత్మ లేపినప్పుడు మనం లేచి ప్రార్థన చేయాలి. దేవుడు లేచి దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి. గమనించండి, ఆ, నేను తమిళనాడులో మోహన్ లాజరస్ గారు ఎరుగుదను, ఆయనతో కలిసి ప్రార్థన చేసిన రోజులు మాట్లాడిన రోజులు కూడా ఉన్నది. ఆయన గొప్ప సేవకుడు. ఒకరోజు ఆయన రాత్రి పండుకున్నప్పుడు వేకువని అంటే రెండు మూడు గంటల ప్రాంతానికి దేవుడు ఆయనను లేపుతున్నాడు. లేపి లేచి ప్రార్థించు ప్రార్థించు అని చెప్పినప్పుడు మళ్ళీ ఆయన అలసిపోయాక మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ లేపుతున్నాడు. మళ్ళీ లేపి ప్రార్థన చేయి ప్రార్థన చేయి ప్రార్థన చేయి చెప్పన్నాడు. అప్పుడు తనలో పరిశుద్ధాత్మ, తనలో ఉన్న పరిశుద్ధాత్మ బలవంతం చేసి బలవంతం చేసి ఈ ఆలోచన ఇచ్చి ఈ ప్రార్థించు ప్రార్థించినప్పుడు అన్య భాషలో ప్రార్థన చేస్తున్నాడు. ఈయనకి ఏం అర్థం కావడం లేదు. ఈయన లోపల ఉన్న ఆత్మ బాగా దుఃఖపడుతుంది. తర్వాత ఈయన లోపల ఉన్న అభిషేకం ఇంకా బలముగా ప్రార్థన చేయని చెప్పని అది పని చేస్తుంది, ఏదో ఆలోచన ఇస్తుంది. ఆ లోపల ఉన్న అభిషేకం బలముగా పనిచేస్తుంది, బలముగా పనిచేస్తుంది. మనం ఇంజక్షన్ వేసినప్పుడు ఆ మెడిసిన్ లోపలికి వెళ్ళి ఏదో అవి అంటే రోగం ఉన్నదో దానిలో ఈ మెడిసిన్ వెళ్ళి చంపుతుంది. అదే అభిషేకం పని, అదే అదే అభిషేకం పనిచేస్తుంది చెప్పి అని సూచన. అది సూచన. అది మెడిసిన్ ఇస్తున్నప్పుడు లోపల ఉన్న అంటే ఏ రోగమును బంధించాలో ఆ రోగమును ఈ మెడిసిన్ వెళ్ళి బంధిస్తుంది, పనిచేస్తుంది. అదే అభిషేకం అనేది. బాగా గమనించండి. ఈయన ఈయన పరిశుద్ధాత్మ నింపబడి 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 అన్య భాషలతో మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు మాట్లాడిన తర్వాత కొన్ని దినాలు అయిన తర్వాత ఈ డేట్ను రాసి పెట్టుకున్నాడు. దేవుని లే దేనికి లేపాడు అని చెప్పాడు. ఆత్మలో ప్రవేశం చెంది అన్య భాషలో ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఆత్మ ఆగుతలేదు ఆగుతలేదు, ఇంకా పురిగొల్పేస్తున్నాడు. రెండు గంటలు పైన ప్రార్థన చేశారంట. ప్రార్థన చేసిన తర్వాత కొన్ని దినాలు అయిన తర్వాత ఒక సేవకుడిను ఈయన అకస్మాత్తుగా కలిశాడు. కలిసిన ఆ గొప్ప సేవకుడు ఆయన. ఆయన ఈయనతో అన్నారంట, పలానా తారీఖు పలానా టైము నేను చాలా వేదన పడుతున్నాను, చాలా బలహీన స్థితిలో ఉన్నాను, మరణ మరణంతో నేను పోరాడుతున్నాను, మరణంతో నన్ను నేను పోరాడుతున్నాను పోరాడుతున్నాను ఏమి చేయాలని చెప్పి అర్థం కాలేదు. ప్రార్థన చేయాలంటే అర్థమైతలేదు, ఏం చేయాలని అర్థమైతలేదు, చాలా సోలిపోతున్నాను సోమిపోతున్నాను, శరీర విషయముగా బలహీనమవుతున్నాను, మరణం నన్ను చాలా వెంబడిస్తుంది అని చెప్పి ఆయనతో మాట్లాడుతున్నాడు. అప్పుడు మోహన్ లాజరస్ గారు గుర్తు వచ్చింది, నేను పలానా తారీఖు పలానా టైములో దేవుడు నన్ను లేపిన.
ఈ సేవకుడి కొరకే, ఈ సేవకుడు దేవుని మహిమను గాక, దేవుని మహిమను గాక, దేవునికి మహిమను గాక. గమనించండి, ఈ సేవకుడి కొరకే నిన్ను లేపాడు అని చెప్పి అని దేవుడు ఆయనకి గ్రహింపించాడు. అప్పుడు ఈ సేవకుడు కౌన్సిలర్స్ గారు ఆ గొప్ప సేవకులతో ఈ ప్రార్థన విషయమును, దేవుడు లేపిన విషయమును, ఆ లోపల ఉన్న అభిషేకం పనిచేసిన విషయము, ఒత్తిడి చేసిన విషయమును అన్ని పంచిన తర్వాత ఇద్దరు కలుసుకున్నారు, కన్నీరు కార్చి ఏడ్చారు. ఆ రోజు దేవుడు ఆ మరణకరమైన పరిస్థితి నుండి, ఆ వ్యాధి నుండి, ఆ ఘోరమైన సత్తుల నుండి విడిపించడానికి కారణం దేవుడు నన్ను లేపిన బట్టి, మీరు చేసిన విజ్ఞాపన బట్టి బలహీనమైపోయినాను, సోలిపోయాను, సొమ్మిపోయాను, మరణము ఆవరించినది, మరణం మరణం నన్ను ఆ అంధకారం నన్ను కమ్మింది, అంధకారం ఒక పొగ వలె, ఒక తుఫాను వలె నన్ను కమ్ముకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా నాకు విజ్ఞాపన చేసి, పరిశుద్ధాత్మ దేవుడు మీ ద్వారా నాకు విజ్ఞాపన చేసి నన్ను విడిపించాడు. ఆ మరణకరమైన అంధకార పరిస్థితిలో నుండి దేవుడు విడిపించాడు అని చెప్పాడు. దేవునికి మహిమను గాక. కాబట్టి మనం వేకువనే వేసి ఈ అంటున్నాడు, ఈ దూత, ఈ దూత అంటున్నాడు, దూత ఆత్మకు సాదృశ్యం, దూత సేవకులకు సాదృశ్యం, దూత మనం ప్రేమిస్తున్న వస్తువులకు, వ్యక్తులకు సాదృశ్యం. దాని ద్వారానే హెచ్చరిస్తాడు, దాని ద్వారానే మాట్లాడతాడు, దాని ద్వారానే పురిగొల్పిస్తాడు, దాని ద్వారానే గ్రహింపిస్తాడు, దాని ద్వారానే ఆత్మ జ్ఞానం, తెలివి, బుద్ధి మనం జీవించడానికి, సాధించడానికి కొన్ని కొన్ని నాశనకరమైన, కొన్ని కొన్ని అంటే కీడులో ఉండి, వ్యాధిలో ఉండి తప్పించడానికి కొరకు కొన్ని మాటలు మనకు దేవుడు అందిస్తాడు. లేకపోతే ఆ మన మనలను దగ్గర వచ్చి కొన్ని వ్యక్తుల ద్వారా, కొన్ని వస్తువు ద్వారా ప్రవర్తించాడు. అంటే ఈ వీరు లేపిన లెక్క అక్కడ ఏం జరుగుతుంది? ఒక దూత వచ్చి ఆ పదిహేనవ వచనంలో వాళ్ళు ఇద్దరు కుమారులతో కనికరము కలిగి, కనికరము కలిగి అంతేనా, కనికరము కలిగి ఈ పట్టణం విడిచిపెట్టి పోండి అని చేయి పట్టి లేపాడు. చేయి పట్టి లేపాడు. అంటే అక్కడ క్రియ పెరుగుతుంది, అక్కడ ప్రాక్టికల్ కలిగిన వాళ్ళు ప్రాక్టికల్తో పనిచేసుకునే క్రియలు అక్కడ జరిగింది. దేవునికి మహిమను గాక. కాబట్టి మనం కొన్ని విషయంలో తప్పించబడడానికి, తప్పించుకోవడానికి, కీడు తప్పించడానికి, మరణం తప్పించుకోవడానికి, వ్యాధులు తప్పించుకోవడానికి, యాక్సిడెంట్ ప్రమాదం తప్పించబడడానికి దేవుడు మనతో మాట్లాడతాడు. మన భార్య కావచ్చు, మన భర్త కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన తోటి పుట్టులు కావచ్చు, మన సంఘములు కావచ్చు, మన విశ్వాసులు కావచ్చు. కాబట్టి దేవుడు ఈ నాతో మరి మరి కొంతమంది సేవకులతో మాట్లాడాడు. ఐదు గంటలకు ప్రార్థన పెట్టు, ఐదు గంటలకు ప్రార్థన పెట్టు, ఐదు గంటలకు ప్రార్థన పెట్టు అని చెప్పాను. కాబట్టి నేను పెట్టినప్పుడు, నేను దానికి సహకరించినప్పుడు తప్పించబడతారు. లేకపోతే మీ నాశనానికి మీరే కారకులు. దేవుని మహిమను గాక. మీ నాశనానికి మీరే కారకులు. నాకు చాలా మంది తెలుసు. మొన్న రీసెంట్గా ఒక వ్యక్తిని గురించి నేను విన్నాను. నాకు విన్నప్పుడు చాలా బాగా అనిపించింది. ఆమె ఫోన్లో లీనమైపోయిందో లేకపోతే ముచ్చట పెడుతున్న విషయంలో లీనమైపోయిందో, మన చర్చిలో చర్చికి వస్తున్న ఒక కుటుంబస్తుల వల్ల మరదలు మేము అంటే యారలో ఏమంటారు, వారు ఇంట్లో ఇంట్లో ఉండి ఆమె పని చేస్తుందో ఆమె ఏం చేస్తుందో, కొడుకు బయటకు వచ్చి ఆడుతున్నాడు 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 ఆడుతున్నప్పుడు ఈమె ఆమె దానిలో లీనమైపోయింది. ఏదో ఒత్తిడి వస్తుంది, ఏదో ఒత్తిడి వస్తుంది, వచ్చినా కూడా పట్టించుకోలేదు. ఆ ఆ దానికి లీనమైపోయింది. సెల్ ఫోన్కి లీనమైపోయిందో, ముచ్చటకి లీనమైపోయిందో, లేకపోతే బండ్ల పనులకు లీనమైపోయిందో, కొడుకు లోపలికి వచ్చి ట్యాంకులో పడి చనిపోయాడు. ఒకటే కొడుకు, ఒకటే కొడుకు, ఒకటే కూతురు. దేవునికి మహిమను గాక. నేను చెప్తున్నాను, కొన్ని విషయంలో తప్పించబడడానికి ఈ ఈ సంఘంలో కూడా చాలా మంది విషయాలు తప్పించబడడానికి కొన్ని కొన్ని సూచనలు ఇచ్చారు, కొన్ని కొన్ని సూచనలు ఇచ్చారు. ఇచ్చినా కూడా ఇచ్చినా కూడా వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు, పట్టించుకోలేదు. దానికే కనికరమ కలిగి దేవుడు కొన్ని మాటలు అందిస్తాడు. కనికరమ కలిగి కొన్ని విషయాలు మనకు బోధించినప్పుడు, సేవకుల ద్వారా బోధించినప్పుడు మనం తప్పకుండా వినాలి. లేకపోతే మళ్ళీ వచ్చి ప్రార్థన చేయి, మళ్ళీ ఉపవాసం ఉండాలి. నెవర్. నీకు ఒక సమయం అందించబడుతుంది, నీకు ఒక సమయం ఇవ్వబడుతుంది. ఆ సమయం నువ్వు సద్వినియోగం చేసుకోకపోతే మళ్ళీ నీకు అవకాశం వస్తుందో రాదు. అవకాశం వచ్చినా తప్పించబడతావో పడవో. కాబట్టి మన నిర్లక్ష్యం కొన్ని కీడును కీడు సంభవించడానికి మనమనమే అవకాశం కల్పిస్తాం. కాబట్టి మనం కొన్ని త్యాగం చేస్తున్నప్పుడు విడుదల పొందుతాం. దేవుని యొక్క మాటకి లోబడినప్పుడు కొన్ని భయంకరమైన పరిస్థితులు ఉండి కొన్ని కీడును తప్పించబడతాం. మేలును అనుభవించడానికి అవకాశం దేవుడు కల్పిస్తాడు. దేవునికి మహిమను గాక. అందరం ప్రార్థన చేస్తాం. అందరం ఒక రెండు నిమిషం ఈ మాటలను బట్టి దేవుడు మన మనల కనికరము చూపించాలి, కార్యం జరిగించడానికి అందరూ ప్రార్థన చేస్తాం, అందరూ ప్రార్థన చేస్తాం. శౌరాల దురదిర దిలవలభు శందర రీకార దురదిర దిలవలభు శందర రీమాక దురదిర బలభు శందర రీమాక దురదిర దిలవలభు శందర బలభు శర. నానా ఈ వేకువని లేచి మేము ప్రార్థన చేస్తున్న విషయం ద్వారా, మమ్మల్ని లేపుతున్న విషయం ద్వారా, మేము ఇల్లు విడిచిపెట్టి నీ సన్నిధికి వస్తున్న విషయం ద్వారా మాతో మాట్లాడినావు. మేము వినబడకపోతే నానా, మేము ఇతరులకి సమయం ఇచ్చినప్పుడు, మా పనులకు మేము సమయం ఇచ్చినప్పుడు అపాస్తోత్రం మేము తండ్రి స్తోత్రం కొన్ని విషయంలో అపముల నీ ఆత్మ లేపినప్పుడు మేము మూర్ఖత్వంగా ఉదయం కఠినపరుచుకుని మేము ఉన్నప్పుడు కొన్ని అపాస్తోత్రం ఆ మూర్ఖత్వం ద్వారా, కఠినం ద్వారా, కొన్ని నిద్ర ద్వారా, కొన్ని అలసట ద్వారా, కొన్ని నిర్లక్ష్యం ద్వారా కొన్ని క్రియలు మాకు జరుగుతుంది. మేము క్రియలు తప్పించడానికి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు చేస్తున్నావు. దాన్ని మేము నిర్లక్ష్యం చేసినప్పుడు దానికి మేము గురి అవుతున్నాం, ఆ శిక్షకు మేము గురి అవుతున్నాం. లేకపోతే దానికి మేమే ఆ కీడును మేము చేసుకుంటున్నాం. కాబట్టి మాకు పురుగల్పు దయచేయండి, మాకు గ్రహింపు దయచేయండి, అపా మాకు మేలుకొలుపు దయచేయండి. అపా స్తోత్రం దాన్ని గ్రహించడానికి దయచేయండి. నువ్వే తోడుగా ఉండి సమస్త విషయంలో కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. నాన్న సంఘానికి సెలవిస్తున్న మాటలు, ఆత్మ సెలవిస్తున్న మాటలు చెవిలో వినుగాక, చెవిలో వినుగాక, చెవిలో వినుగాక. ప్రతి ఒక్కరు తండ్రి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి మీద నీ శక్తిని కుమరించండి, పురుగలు దయచేయండి. ఆత్మ నిప్పుదల కంటే ఆత్మ నడిపింపు ప్రాముఖ్యం. ఆత్మ ఒత్తిడి వేసినప్పుడు అభిషేకం బోధించిన అభిషేకం తండ్రి పని వల్లే పని ముట్టు వల్లే చేస్తున్నప్పుడు ఆత్మ బోధిస్తున్నప్పుడు లోబడ దయచేయండి. లోబడకుండా మేము ఎంత పని పొందుకున్నా కూడా వేస్ట్ అని చెప్పిన మా అపా స్తోత్రం మాటలు మేము ధ్యానించినాం. మాతో మాట్లాడదాన్ని బట్టి స్తోత్రం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా అపా స్తోత్రం నీ గ్రహింపు దయచేయండి, ఆలోచన దయచేయండి, నన్ను పాటించడానికి దయచేయండి. ఇక్కడ తప్పించండి. తిరుగు చూపిస్తారు తెరవమని వచ్చిన ప్రతి బిడ్డ మీద నీ కన్ను తెరిచి వచ్చింది. అపా స్తోత్రం. ఈ రోజుకి తగ్గిన అపా స్తోత్రం మాటలు మాకు అందించినావు నాన్న. ఈ రోజు తండ్రి స్తోత్రం ఈ నిమిషంలోనే ఇక్కడ తప్పించమనికి, ఈ రోజు మేము తప్పించమనికి, ఈ వరమును తప్పించమనికి, ఈ నెలలో ఈ నెల తప్పించమనికి, మా పనిలో, మా కుటుంబ విషయంలో, మా ప్రార్థన జీవితంలో, మా పిల్లల విషయంలో, మా పోకురాకల విషయంలో, ప్రతి విషయంలో దాన్ని తప్పించమనికి మాతో మాట్లాడినావు. నీ కృప చూపించాను బట్టి స్తోత్రం. మమ్మల్ని సిద్ధపరచడాన్ని బట్టి స్తోత్రం. పొందించాను బట్టి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో వినయముగా నడుస్తున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసుమే జయం. యేసు నామం సంబరం చేయను గాక, అపవాది నాశనమగును గాక. ఆమేన్, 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 ఆమేన్.